Hello chai lovers, మీలో ఎంతమంది పాల పొడితో చేసిన టీని టేస్ట్ చేశారో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. ఎందుకు ఇలా అడుగుతున్నాను అంటే, ట్రస్ట్ మీ, ఒకసారి మీ ఇలా పాల పొడితో చేసిన టీని టేస్ట్ చేశారనుకుంటే నెక్స్ట్ టైం మీరు నార్మల్ పాలతో చేసిన టీ కూడా అంత ఇష్టంగా తాగరు. సో నాకు అదే అలవాటు అయిపోయింది. నేను మోస్ట్లీ పాల పొడితో చేసిన దాన్నే ప్రిఫర్ చేస్తాను, నాకు ఆ టేస్ట్ ఇష్టం కాబట్టి. మోస్ట్లీ కువైట్కి ఎవరైతే వెళ్ళుంటారో వాళ్ళకి పాలపొడి గురించి చాలా బాగా తెలుసు. కువైట్ నుంచి ఎవరైనా వస్తున్నారు లేదంటే పార్సల్ వస్తుంది అంటే అందులో ఖచ్చితంగా ఉండే ఐటెం ఏదన్నా ఉంది అంటే ఖచ్చితంగా ఇది పాలపొడి అనమాట. చాలా చాలా పెద్ద పెద్ద బాక్సెస్లో వేసి పంపిస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం పాలపొడిని డైరెక్ట్గా తింటే కూడా ఆ టేస్ట్ బాగుంటుంది. సో నేను ఎప్పుడైనా ఇలా టీ పెట్టుకోవాలి అనుకుంటే దాంట్లో ఖచ్చితంగా నాకు అల్లం ఇంకా యాలకులు ఉండాలి. అప్పుడే నాకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. మోస్ట్లీ నేను బయట ఎవరైనా టీ పెడితే తాగను, ఎందుకంటే నాకు నచ్చినట్టు వాళ్ళు పెట్టరు కాబట్టి. మీలో ఎంతమంది ఈ విధంగా యాలకులు అల్లం వేస్తేనే టీ తాగుతారో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Bye bye.